ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
Hi guys, good morning. Day 4 seva in Tirumala. ఈ రోజు వచ్చేసి పూలు కోద్దాం అని చెప్పి ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి నేను పూల తోటకు వెళ్తున్నాను. పూలు ఉన్నాయో లేదో చూడాలి, మరి వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు నాకు.
Before getting into the video, a small request from my side. చాలా మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. నేను ఎవ్రీ వీడియోలో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని. కానీ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. అలాగే లైక్ కూడా ఇవ్వట్లేదండి. నా ఛానల్లో వీడియో చూసేటప్పుడు ఒక్క సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేశారంటే ఆ సబ్స్క్రైబ్ బటన్ వల్ల మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ బటన్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఫర్దర్గా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు ఒక మంచి బూస్టప్ ఇచ్చినట్టుగా నాకు ఎంకరేజ్మెంట్గా అవుతుంది. ఈ మాట ఏదో నేను సరదాగా మీతో చెప్పట్లేదండి. వైటీ స్టూడియో యాప్లో అనలైటిక్స్లో నా వీడియోని 96% పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారని అనలైటిక్స్లో నాకు ఇలా మెసేజ్లా చూపిస్తుందండి. ప్లీజ్ ఈసారి నా వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే నెక్స్ట్ వీడియో కల్లా నా ఛానల్ 3000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదంతా శ్రీవారి పూల తోటేనన్నమాట. మొత్తం చాలా పెద్దగా ఉంది, కానీ ఇప్పుడు ఉన్నారో లేదో, కోస్తున్నారో లేదో తెలియదు, చూడాలి మరి. ఎర్లీ మార్నింగే కోస్తారు అని చెప్పారు. పూలైతే ఉన్నాయి, ఇంకా కొయ్యలేదు, మరి చూడాలి ఉన్నారో లేదో.
శ్రీవారి పూల ఉద్యానవనం వచ్చేసి Srivari Seva Sadan back side cashew cutting building ఉంటది కదా, ఆ బిల్డింగ్ పక్కన మొత్తం శ్రీవారి పూల తోటలేనండి. మినిమం ఒక 100 ఏకర్స్ వరకు ఈ పూల తోట ఉంటది. ఇక్కడికి సేవకులే కాదు, నార్మల్ గా భక్తులు కూడా వచ్చి ఈ పూల తోటలో పూలు కట్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 6 కల్లా మనం ఇక్కడికి వచ్చేసేయాలి, ఎందుకంటే పూలు ఎర్లీ మార్నింగే కట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే శ్రీవారి సేవకులు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చి పూలు కట్ చేయడానికి వస్తారనమాట. జెంట్స్ కూడా రావచ్చండి, ఓన్లీ లేడీసే కొన్ని కొన్ని సేవలకు ఎలవడా అని చాలా మంది నన్ను అడిగారు. ఏం కాదండి, ఈ పూల తోటకి జెంట్స్ కూడా వచ్చి పూలు కట్ చేయొచ్చు. అలాగే క్యాషూ కటింగ్ లో కూడా మీరు ముందు చూసినట్లయితే జెంట్స్ కూడా అలౌడేనండి. మనం పూలు కట్ చేయాలనుకుంటే నా జనరల్ గా శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు కూడా ఎర్లీ మార్నింగ్ 6 కల్లా ఈ పూల తోట దగ్గరికి వచ్చామంటే 6కి ఓపెన్ చేస్తారు. నేను 6కి వెళ్ళేసరికి అప్పటికి ఇంకా ఎవరు రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. నన్ను చూసి అక్కడున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఆ గేట్ ఓపెన్ చేశారు. నేను ఒక్కదాన్నే మొత్తం ఒక హాఫ్ ఏకర్ వరకు పూలు మొత్తం కోసేసానండి. స్టార్టింగ్ మొత్తం గులాబీ పూలు ఉంటాయి, తర్వాత బంతి పూలు, చామంతులు, లిల్లీలు, తులసి వనం ఉంటది. మన ఓపికను బట్టి మనకి టైం ఉంటే పూలు చాలా కట్ చేయొచ్చు. నేను అలా 8 వరకు అక్కడే పూలు కట్ చేశాను. గులాబీ పూలు మొత్తం నేనే కట్ చేశానండి. అప్పటికి ఎవరు రాలేదు. ఒక 7:30కి 7కి అలాగా 7కే చాలా మంది సేవకులు అప్పుడు వచ్చారనమాట. ఈ లోపే నేనే చాలా పూలు కోసాను. మీకు లాస్ట్ లో చూపిస్తాను. చాలా ఒక 4-5 సంచుల వరకు కూడా నేనే పూలు కోసి ఇచ్చాను. స్వామివారికి ఈ తోటలో పూసిన పూలతోనే దండలు తయారు చేసి స్వామివారి అలంకారానికి టెంపుల్ కి పంపిస్తారండి. ఇంటి దగ్గర మన చేత్తో ఒక్క పువ్వు కోసి స్వామికి పెడితేనే ఎంతో ఆనందంగా పొంగిపోతామే. అలాంటిది ఇక్కడ ఈ తోటలో ఇన్ని పూలు కోసి అది స్వామివారి పాదాల చెంతకు వెళ్తది అనే హ్యాపీనెస్ తో మనం పూలు కోస్తే ఆ సంతోషమే వేరుగా ఉంటదండి. మీలో ఎవరికన్నా టైం ఉంటే ఈసారి ఈ పూల తోటను కూడా విజిట్ చేయండి. కొంచెంసేపు ఇక్కడ కూడా సేవ చేయండి.
ఈ 4 లైన్స్ పూలు నేనే కోసా మొత్తం. ఇప్పుడే తను జాయిన్ అయింది మొత్తం. సరే, ఈ కింద డౌన్ ఏరియాలో ఉన్న పూల చెట్లన్నీ కోయడం అయిపోయింది. ఇప్పుడు ఈ పైకి వచ్చాను అనమాట. ఇవన్నీ గులాబీ చెట్లే, కాకపోతే ఎండ వచ్చేసింది. టైం వచ్చి 7 కూడా అవ్వలేదు, 6:45 అలా అయింది. అయినా అసలు ఫుల్ ఎండగా ఉంది. అక్కడ కోసినంతసేపు చల్లగా బాగానే ఉంది, కానీ ఇప్పుడే స్టార్ట్ చేసింది. పక్కనే పనస చెట్టు కూడా ఉంది. ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా? ఫుల్గా ఉంది చెట్టు నిండా, పెద్ద చెట్టు.
ఫ్లవర్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సేవకులంతా వాళ్ళ ఇష్టపూర్వకంగా పూలు కట్ చేయడానికి వచ్చిన వాళ్ళేనండి. వీళ్ళెవరికి డ్యూటీస్ అలాట్మెంట్ లాగా రాలేదు. మేం కోసే పూలే సరిపోవండి. స్టాఫ్ వచ్చి ఇక్కడ కటింగ్ చేసి పంపుతారు. నేను పూలు కోసేసిన తర్వాత దండలు కట్టే ప్లేస్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఈ ఫ్లవర్ రూమ్ వచ్చేసి సేవా సదన్ కి ఆపోజిట్ లో ఒక బిల్డింగ్ ఉంటది. ఆ బిల్డింగే ఫ్లవర్ రూమ్ అన్నమాట. మీలో భక్తులు ఎవరన్నా విజిట్ చేయాలన్నా కూడా ఈ ఫ్లవర్ రూమ్ ను కూడా విజిట్ చేయొచ్చు.
దండలు కట్టే ఇది ఉంది కదా ఆఫీస్ లాగా, ఇక్కడ పూలు కట్టే చోటకి వస్తే ఏంటంటే దండలు కట్టే చోట ఇక్కడ పార్క్ లాగా ఉంది, అక్కడ కూర్చున్నాను. అది ఓపెన్ చేస్తే ఒక 1 or 2 hours ఇక్కడే సేవ చేసుకుని తర్వాత నా లడ్డు కౌంటర్ సేవకి వెళ్ళిపోదామని చెప్పి నేను ఇక్కడ రిలాక్స్ అవుతున్నాను. ఇక్కడ లొకేషన్ చూసారా? ఈ ఫ్లవర్స్ అయితే బ్యూటిఫుల్ గా వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ఫొటోస్ కంపల్సరీ తీసుకుంటున్నారు, పిక్స్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. దీనికి బ్యాక్ సైడే కోనేరు ఉందన్నమాట. లొకేషన్ అయితే అసలు సూపర్ గా ఉంటది. మీరు చూస్తున్నారా? ఫొటోస్కి అయితే బీభత్సంగా దిగొచ్చు.
ఫ్లవర్ రూమ్ ఆపోజిట్ లోనే ఇలా ఒక పార్క్ ఉంటది. ఆ పార్క్ లోనే ఒక చిన్న కోనేరు ఒకటి ఉందండి. ఈ కోనేరులోనే పాతదన్నమాట ఇది. ఇప్పుడు దీన్ని ఎవరు యూజ్ చేయట్లేదు. కానీ ఇందులోని వాటర్ తోనే ఈ పార్క్ లో ఉన్న మొక్కలకి మెయింటెనెన్స్ మొత్తం కావాల్సిన వాటర్ అంతా ఈ పాండ్ లో ఉన్న వాటర్ తో సప్లై తోనే ఈ మొక్కలకి వాటర్ పడుతున్నారనమాట. తయారు చేసిన స్వామివారి దండలన్నీ ఇలా ఒక వ్యాన్ లో టెంపుల్ కి వెళ్ళిపోతాయండి. ఇప్పుడు టెంపుల్లోనే పూలన్నీ స్టోర్ చేయడానికి ఒక రూమ్ లాగా అరేంజ్ చేశారంట. అంటే ఇక్కడి నుంచే కట్టి పంపాలి, స్టోరేజ్ అంతా ఇక్కడి నుంచే వెళ్ళాలని ఏం లేదు.
రెడీ అయిపోయిన దండలన్నీ ఎప్పటికప్పుడు టెంపుల్ కి పంపించేస్తారు. టెంపుల్లోనే ఏసీ స్టోరేజ్ రూమ్ ఒకటి ఉంటదంట. ఎప్పుడు కావాల్సిన మాలలు అవి అక్కడున్న అర్చకులే, డిపార్ట్మెంట్ వాళ్ళే తీసుకుంటారని నాకు ఇక్కడ ఫ్లవర్ రూమ్ లో ఉన్న స్టాఫ్ నాకు చెప్పారు.
ఉన్న
ఈ రూమ్ అంతా ఒక హాల్ లా ఉంటదండి. ఇక్కడే స్వామివారికి కావాల్సిన మాలలు, దండలు, తులసి మాలలు అన్ని ఇక్కడి నుంచే తయారవుతాయి. నెక్స్ట్ టైం మీలో ఎవరైనా వెళ్తే ఇక్కడ ఒకసారి ఈ ఫ్లవర్ రూమ్ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటది.
ఇది.
నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye, thank you for watching.